నమస్తే, welcome to Suman T V. Andhra ప్రజల మనసులో ఉన్నటువంటి భావన రాష్ట్రానికి ప్రత్యేక హోదా. ఇన్నాళ్ళు పార్టీలు ఏవైనా సరే ఏది కూడా దాన్ని ప్రధానంగా ముందుకు తీసుకెళ్లేని పరిస్థితి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఏకంగా ప్రత్యేక హోదా సాధనే లక్ష్యమంటూ ఢిల్లీలో ఉద్యమం మొదలుపెట్టారు. మరోవైపు జాతీయ స్థాయిలో నేతలను ఆకర్షించే పనిలో కూడా పడ్డారు. అయితే ఇది రాష్ట్రంలో కీలక మలుపు కాబోతుందా? దీనిపై ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉండే అవకాశం ఉంది? మిగిలిన పార్టీలు ఈ ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ప్రస్తావించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, రాష్ట్రంలో నాయకులు మాట్లాడట్లేదేమో కానీ ప్రజల మనసులో ఉన్న భావన ప్రత్యేక హోదా గురించి. తాజాగా వైఎస్ షర్మిల మరో బాణం బయటికి తీశారు అని అనుకోవచ్చా ప్రత్యేక హోదా ఉద్యమం అంటూ?
ఏపీ ప్రజలు షర్మిలకి ధన్యవాదాలు చెప్పుకోవాలి ఫస్ట్.
ఓ
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనే సబ్జెక్ట్ పక్కన పెడదాం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అవసరాలు ఏంటనే దాని మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చాలా తక్కువ జరిగింది, అంత ఫోకస్ కూడా కాలేదు.
రైట్,
షర్మిల వచ్చిన తర్వాత రాష్ట్ర విభజన అంశాలు, అలానే ప్రత్యేక హోదా అంశం, ఏవైతే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు ఉన్నాయో అవి ఇవన్నీ కూడా ఇప్పుడు మరొకసారి ప్రత్యేకంగా చర్చలోకి వచ్చినట్టుగా మనం భావించాలి. అలానే ఇప్పటివరకు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు, గత అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాలుగు సంవత్సరాలు బాగానే ఉండి ఐదో సంవత్సరంలో ధర్మాగ్రహ దీక్షలు అని చెప్పని, ధర్మ పోరాట దీక్షలు అని చెప్పని అవి చేసి హడావుడి చేశారు. ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్ తేడాగా వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడే పరిస్థితులు. అధికారం వస్తే అదరగొడతామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మా అవసరం లేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. ఆంధ్రప్రదేశ్ సమస్యలకి సర్వరోగ నివారణి ఖచ్చితంగా ప్రత్యేక హోదా, అలానే విభజన చట్టం హామీల అమలు, రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, అలానే వెనుకబడిన ప్రాంతాలకి ప్రత్యేకమైనటువంటి నిధులు కావచ్చు, ఇంకా పనికిరాని కొన్ని ఇచ్చారు హామీలు, బట్ అవి కూడా ప్రజలకు ఎంతో కొంత ఉపయోగపడేటువంటి హామీలు కాబట్టి వాటిని పక్కన పెట్టేద్దాం.
ఎస్, అవును
కానీ కీలకమైనటువంటి హామీలు అయితే ఇవి. తర్వాత రైల్వే జోన్ అంశం, రైల్వే జోన్ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మీరంటే మీరు అనుకునేటువంటి పరిస్థితి.
అవును
ఓవరాల్గా రాష్ట్రం నష్టపోవడానికి గత పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ అష్ట కష్టాలు పడడానికి కారణం ఏంటంటే ఈ హామీలు ఏవి కూడా అమలు చేయకపోవడం. షర్మిలకు అందుకే ధన్యవాదాలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి బా బాధ్యత తీసుకున్న తర్వాత విభజన గాయం అనేది మర్చిపోయారు. ఇప్పుడు విభజన గాయం కంటే పెద్ద గాయం ఏంటంటే పదేళ్లుగా జరిగినటువంటి ద్రోహం, ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి జరిగినటువంటి ద్రోహం ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు బీజేపీతో అంటగాగేటువంటి క్రమంలో ఏ పార్టీ కూడా నిలదీసేటువంటి పరిస్థితిలో లేదు. రాష్ట్రాల్లో ఎవరు వచ్చినా కానీ కేంద్రంలో బీజేపీనే అనేటువంటి ఒక మైండ్ సెట్తో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి షర్మిల లేవనెత్తినటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ లేవనెత్తినటువంటి అంశం చాలా కీలకమైనది. వీళ్ళందరూ కలిసి వస్తారా, రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తారా లేదా అనేది వాళ్ళ చాయిస్ ఇది. కానీ ప్రజలైతే ఆలోచించాలి. అంతో ఇంతో కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ అంశం పైన అంటే అంశాన్ని ఇంకా సజీవంగా ఉంచేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ద్వారా జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గురించి ప్రజలు కూడా ఆలోచించడం మొదలు పెడతారని అయితే ఆ సంకేతాలు కనిపిస్తున్నాయి.
ఎస్, అవును.
చాలా కాలం తర్వాత మొదటిసారిగా ఢిల్లీలో పెద్ద ఎత్తున ఒక జాతీయ పార్టీ ఈ ఆందోళన చేపడుతుంది. పైగా వాళ్ళ మార్నింగ్ నుంచి కనుక మనం చూస్తే చాలామంది సిపిఎం లీడర్స్ని కలిశారు, ఎన్సీపీ లీడర్స్ని కలిశారు, డిఎంకే లీడర్స్ని కలిశారు.
అవును.
ఆ ప్రయత్నం కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేయలేదు, గతంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా చేయలేదు. కాబట్టి ఈ రకంగా చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా ప్రయోజనం జరుగుతుందా అనే ఆశ అయితే ఈ ఆందోళన ద్వారా పుడుతుందని మనం చెప్పొచ్చు
యా, ఒక ఫోటో గురించి కూడా మాట్లాడుకుందాం. ఒక వీడియో, సీతారాం ఏచూరిని షర్మిల కలిసినప్పుడు జేడీ శీలం కావచ్చు, ఇటు పక్కన కేవీపీ కావచ్చు. సార్, అన్ని ఇంత సీనియర్ నాయకులు, ఉద్దండ నాయకులు, కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళందరూ కూడా షర్మిల నాయకత్వాన్ని రేస్ చేస్తున్నారని అనుకోవచ్చా సార్?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే క్రౌడ్ పుల్లర్, ఒక జనాకర్షణ కలిగినటువంటి నాయకత్వం అనేది కాంగ్రెస్ పార్టీలో లోపించింది.
ఎస్,
అన్నిటికీ మించి పెద్ద శాపం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ విభజన వల్ల వచ్చినటువంటి శాపం కాంగ్రెస్ని వెంటాడింది. అందుకని ఈ పదేళ్ళు ఏ నాయకుడు ఉన్నా కానీ జనం పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అందుకే కదా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వానప్రస్థానికి వెళ్ళినట్టుగా రాజకీయ సన్యాసం తీసుకుని వేదాంతం చెప్తా తిరుగుతూ ఉన్నారు.
అవును, తీసుకున్నారు.
రాష్ట్ర సమస్యల గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు. కానీ రాజకీయంగా మాత్రం పార్టీ పరంగా యాక్టివేట్ కాని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కేవీపీ రామచంద్రరావు లాంటి వాళ్ళు ఉన్నా కానీ ఎక్కువ శాతం హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నటువంటి పొలిటీషియన్స్గా మనం చూడాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు బయటకు వస్తే ప్రజలు ఒక పది మంది బయటకు వస్తారనేటువంటి నమ్మకం లేదు ఎప్పుడు కూడా. వీళ్ళు రాజశేఖర్ రెడ్డి లాంటి పెద్ద నాయకుడి వెంట ఒక షాడోల టీం లాగా పనిచేసినటువంటి బృందాలే కానీ వీళ్ళంతా క్రౌడ్ పుల్లర్స్ కాదు.
అవును అవును
సో ఆ వెలితిని ఇప్పుడు షర్మిల భర్తీ చేసేటువంటి అవకాశం కానీ ఒకటి, ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖున ఆమె ప్రమాణ స్వీకారం చేసింది, ఇరవై మూడో తేదీ నుంచి ఆమె యాత్రలు మొదలుపెట్టింది. ఒకరోజు గ్యాప్ ఇచ్చింది, ఎందుకంటే అక్కడ రామ జన్మభూమి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇరవై మూడో తేదీ నుంచి మొదలుపెట్టింది.
అవును అవును
ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు సుడిగాలి పర్యటనలు చేసింది కదా, ఇప్పటివరకు లేనటువంటిది, గత పదేళ్లలో జరగనటువంటిది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి విభజిత జిల్లా అంటే ఇప్పుడు కొత్తగా ఏ జిల్లాలు అయితే ఏర్పాటైనాయో ఆ జిల్లాల హెడ్ క్వార్టర్స్ కాబట్టి, అంటే ఉమ్మడి జిల్లాల ప్రకారం చూస్తే ఒక్కొక్క చోట మూడు మూడు సమావేశాలు నిర్వహించుకుంటూ వచ్చిందామా.
అవును అవును
అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఇమ్మీడియట్గా ఢిల్లీలో మళ్ళీ ప్రత్యేక హోదా అంశం పైన ఇంతమంది లీడర్స్ని కలవడం, వాళ్ళందరినీ మొబిలైజ్ చేయడం, ఏపీ భవన్లో సాయంత్రం వరకు నిరసన దీక్ష చేయడం, మహాధర్నా చేస్తున్నారు.
ఎస్, అవును
తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి చీఫ్ అక్కడికి వస్తారు. దానికి తగ్గట్టుగానే అంటే ఒకటి రాహుల్ గాంధీ కూడా మొదటి నుంచి చెప్తున్నారంటే అధికారంలోకి వస్తే ఫస్ట్ ప్రత్యేక హోదా అంశం మీద మేము సైన్ చేస్తామని అంటున్నారు.
అవును
సో అది ఎంతవరకు అమల్లోకి అవుతుందనేది తెలియదు కానీ బట్ ఆంధ్రుల ఆకాంక్ష అనేది ముందు లైవ్లో ఉండాలంటే కనుక ఇలాంటి పోరాటాలు ఖచ్చితంగా అవసరం అనేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
పాయింట్.
షర్మిల వెంట ప్రజలు ఎలా నడుస్తారనే దానిపైనే ఈ భవిష్యత్తు, ఈ ఉద్యమాల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందని మనం చెప్పొచ్చు.
సార్, లోక్సభ ఎన్నికల వేళ కేంద్రంపై అక్కడ వ్యతిరేకంగా పోరాటం చేయడం కావచ్చు. ఈ పాయింట్ ప్రత్యేక హోదా అంశం పాయింట్, షర్మిల దీక్ష, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎట్లాంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుంది అనుకోవచ్చు?
రాష్ట్రంలో ఇప్పుడు ఎజెండా మారిపోయింది. ఒకలేమో సంక్షేమమే పరమావధి అని చెప్తున్నారు, ఇంకోళ్ళేమో అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని మేము ఇస్తామనేటువంటి మాట చెప్తున్నారు. అసలు వీటన్నిటిని సాధించాలంటే ఈ హామీలు అమలు చేస్తే కదా వచ్చేది. ఇప్పుడు రైట్ఫుల్ ఎష్యూరెన్సెస్ కదా ఇవి. విభజన చట్టం ద్వారా చట్ట ప్రకారం భారత పార్లమెంట్ ఇచ్చినటువంటి హామీలు అవి. భారత పార్లమెంట్లో ప్రధాని హోదాలో మన్మోహన్ సింగ్ మీకు ప్రత్యేక హోదా ఇస్తామంటే ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఇవ్వాలని చెప్పిన బీజేపీ నాయకులు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అది.
వెంకయ్య నాయుడు అంటారు. అవును,
అక్కడ పర్సన్స్ ఇంపార్టెంట్ కాదు, ఎవరైనా కానీ బీజేపీ అనేది ఒక పార్టీ వాయిస్ కింద దాన్ని కన్సిడర్ చేయాలి.
right sir.
ప్రధాని కావడానికి ముందర మీకు అద్భుతమైనటువంటి ఢిల్లీని తలదన్నే రాజధాని కడతాం అనేటువంటి మాట చెప్పిన వాళ్ళు, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు అసలు వైబుల్ కాదంటున్నారు. ఫైనాన్స్ కమిషన్ దానిపైన మేమేం అభ్యంతరాలు చెప్పలేదు అంటున్నారు. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో అమలవుతుందండి. అదే బీజేపీ కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించినటువంటి రకరకాల హామీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Why not Andhra Pradesh అనేటువంటి ప్రశ్న ఇప్పుడు వీళ్ళందరూ అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Yes.
సో షర్మిల దాన్ని లైవ్లో పెట్టడం వలన ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు వ్యక్తిగత కక్షలు, పగలు, ప్రతీకారాలు, ఒకరిపైన ఒకరు దాడులు, ఏ విధంగా ఓటర్ని మభ్యపెట్టాలి, ఏ విధంగా ఓట్లను దొంగిలించాలనేటువంటి పథకాలపైనే ఫోకస్ పెడతారా? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ అంశాల విషయంలో కలిసికట్టుగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా? కలిసికట్టుగా కాకపోయినా కానీ కనీసం ఈ అంశాలపైన మనం కూడా పోరాడాలనేటువంటి స్పృహ ఉంటుందా లేదా అనేది ఆ నాయకుల విచక్షణ, ఆ పార్టీలు నడిపిస్తున్నటువంటి నాయకుల విచక్షణ మీద ఆధారపడి ఉండేటువంటి అంశంగా మనం చూడాలి.
Yes.
కానీ కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం షర్మిలకి ఇవ్వడం వల్ల, షర్మిల తీసుకున్నటువంటి ఎజెండా వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు ఏంటి, ఏ పనులు చేయడం ద్వారా, ఏ ఎష్యూరెన్స్ని అమలు చేయడం ద్వారా, ఏ హామీలను అమలు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతి సాధిస్తుంది అనేటువంటి అంశాన్ని మరొకసారి షర్మిల చర్చలో పెట్టారు. అందులో సక్సెస్ అయ్యారనేటువంటి విషయాన్ని మాత్రం ఒప్పుకోక తప్పదు.
Yeah sir, ఇంకొక పాయింట్ కూడా మాట్లాడదాం. ఇప్పుడు షర్మిల తీసుకొచ్చిన ఈ ప్రత్యేక హోదా అంశం తెర మీద తీసుకొచ్చారు, ఉద్యమం చేస్తున్నారు. ఇప్పుడున్న సినారియోలో ఎవరికి మైనస్ అయ్యే అవకాశం ఉంది సార్? అటు బీజేపీ కూడా మెజారిటీ సీట్లో పోటీ చేస్తున్న విషయాల మధ్య బీజేపీకా లేకపోతే టీడీపీకా, ఇటు వైఎస్ఆర్సీపీకా?
ఒకటి ఇప్పుడు ఒక ఒక బలమైనటువంటి గొంతుగా వినిపించేటువంటి ప్రత్యామ్నాయ వేదిక ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో తయారైంది.
Okay
ఎందుకంటే ఇప్పటివరకు ఒకటి మనం విడివిడిగా చూస్తే వైఎస్ఆర్సీపీ ఎజెండా వైఎస్ఆర్సీపీకి ఉంది, టీడీపీ ఎజెండా టీడీపీకి ఉంది, Janasena ఎజెండా జనసేనకు ఉంది. నిన్న మొన్నటి వరకు ప్రజలు ఏమనుకున్నారంటే ఒకవేళ Pawan Kalyan విడిగా ఉంటే ఆయన ఒక ప్రత్యామ్నాయ ఎజెండాగా చూశారు. కానీ Janasena TDP కలిసినటువంటి నేపథ్యంలో అక్కడ పోరు అంతా కూడా ద్విముఖం అయిపోయింది.
okay
అలానే బీజేపీ ఎవరో ఒకరి పక్షం తీసుకుంటుంది అనేటువంటి సంకేతాలు కూడా చాలా స్పష్టంగా ఇచ్చేశారు. ఈ రెండింటి వలన ప్రత్యామ్నాయ ఎజెండా అనేది ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇది అవసరం అని భావించేవాళ్ళు, లేదా ఆంధ్రప్రదేశ్లో కనుక ప్రత్యేక హోదాకు సంబంధించి విభజన హామీల అమలు విషయంలో పోరాడాలని ఆకాంక్షించేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఒక బలమైనటువంటి మూడో ప్రత్యామ్నాయంగా షర్మిల కనిపించడానికి అవకాశం ఉంది. సో అటు ఇటు కూడా అంటే అధికార పార్టీకి జరిగేటువంటి నష్టం ఎక్కువ కావచ్చు, విపక్షాలకు జరిగేటువంటి నష్టం తక్కువ కావచ్చు. కానీ మూడవ కూటమి బలపడడానికి మాత్రం ఒక బలమైనటువంటి వేదిక తయారవుతున్నటువంటి సంకేతాలు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. ఇప్పుడు చాలా ప్రత్యేక హోదా సాధన సమితి అని ఇలా తిరుగుతున్నటువంటి పరిస్థితి.
ఎస్.
ఇప్పుడు జై భారత్ పార్టీ అయినా జై భారత్ జాతీయ పార్టీనా ఒకటి పెట్టి జేడి లక్ష్మీనారాయణ గారు తిరుగుతున్నారు. ఆయన కూడా ప్రత్యేక హోదా అంశం మీద మాట్లాడుతున్నారు.
అవును.
కానీ ప్రజల నుంచి ఆశించిన స్పందన వస్తుందా? అలానే ఇంతమంది నాయకుల్ని కలిసి ఇది మా డిమాండ్, ఇది మా రాష్ట్రానికి అవసరం, మీరు సహకరించండి అనేటువంటి దమ్ము ధైర్యం వీళ్ళు ఎవరైనా చేశారా? అప్పుడు ఖచ్చితంగా షర్మిలను అప్రిషియేట్ చేయాలి కదా.
అవును.
ఎన్సీపీ ఇప్పుడు మొన్నటి వరకు ఏంటి, తమిళనాడు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకు అడ్డుపడుతుంది అనేటువంటి మరి డిఎంకే అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులతో ఆమె భేటీ అయ్యారు. ఆ పార్టీ ఎంపీ శివతో భేటీ అయ్యారు. భేటీ అయ్యి మాకు సపోర్ట్ చేయండి అని అడుగుతున్నారు.
అవును.
ఆ మాత్రం చొరవ కూడా వీళ్ళు తీసుకోలేదు కదా. అధికారం అనుభవించినటువంటి నాయకులు ఐదేళ్ళు ఆయన అధికారంలో ఉండి ఐదేళ్ళు ఈయన అధికారంలో ఉండి ఏం చేశారనేటువంటి దానికి ఇద్దరు సమాధానం చెప్పట్లేదు కదా.
పాయింటే. పాయింట్.
షర్మిల కొత్తగా వచ్చినటువంటి నాయకురాలైనా కానీ ఎక్కడ ఒక రకంగా షర్మిల ఒక విధి వంచిత అనాలి. ఆమెకున్నటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ని, ఆమెకున్నటువంటి చరిత్రని చూసుకున్నప్పుడు ఖచ్చితంగా విధి వంచితగానే ఆమెను చూడాలి. తెలంగాణలో కాదన్నారు, వెళ్ళిపోమన్నారు, వద్దన్నారు, ఫెయిల్ అయ్యారు, వంద కారణాలు ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ విషయంలో ఆమె సక్సెస్ అయిందనుకో ఖచ్చితంగా ఆమె వెనకాల జనం నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎజెండాని తీసుకురావడంలో షర్మిల మాత్రం సక్సెస్ అయ్యారు.
రైట్.
ఎన్సీపీ అధినేతను కలిశారు, వీళ్ళు ఎవరు కలవలేదు కదా. సిపిఎం నుంచి సీతారాం ఏచూరిని కలిశారు, ఈ ప్రయత్నాలు జరగలేదు కదా.
అవును.
కనీసం మా గొంతు పార్లమెంట్లో వినిపించండి అనేది ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నటువంటి నాయకులు కూడా మేమేం చేయలేమని చేతులు ఎత్తేసారు కదా, మా అవసరం వాళ్ళకి లేదని చెప్పని. తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే ఎంపీల అవసరం ఎవరికీ లేదు, ఉన్నది ఇద్దరే ఎంపీలు.
అవును.
కానీ ప్లకార్డులు పట్టుకొని రాష్ట్రం కావాలని అరుస్తూనే ఉన్నారు కదా. అది ప్రజల ఆకాంక్ష అక్కడ ప్రతిఫలించింది.
అవును. Right. Super.
Andhra Pradesh అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షకు సంబంధించి ప్రతిఫలించేటువంటి నాయకులు లేరు అనేటువంటి దౌర్భాగ్యాన్ని ఈరోజు ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దాన్ని అభినందించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఉంటుంది.
Right sir.
అది ఓటు రూపంలో ఇస్తారా, లేదా బయటకి బాహాటంగా మద్దతు రూపంలో వస్తారా, లేదా సోషల్ మీడియాలో అరుస్తారా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల చాయిస్. ఎందుకంటే ప్రజల్లోంచి ఆందోళన రానప్పుడు, ఉద్యమం రానప్పుడు, ఆవేదన రానప్పుడు ఏ రాష్ట్రానికి కూడా న్యాయం జరగదు.
Right sir.
ఇది తెలంగాణ మనకు ఒక ప్రత్యక్ష ఉదాహరణ. కాబట్టి దీని నుంచి ఏం నేర్చుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
Right sir.
ఒకవేళ షర్మిల లేవనెత్తినటువంటి ఎజెండా కనుక ప్రజామోదం పొందితే ఖచ్చితంగా మూడో కూటమిగా కాంగ్రెస్ బలపడడానికి అవకాశం ఉంటుంది.
Right sir. Super analysis sir. Right, thank you. Right, మొత్తంగా చూస్తే సజీవంగా ఉంచుతున్నారు ప్రత్యేక హోదా అంశాన్ని కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనే కన్నా కూడా వైఎస్ షర్మిల గురించి కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అమలు చేస్తామంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నాయకు లాంటి నాయకులు ప్రకటించారు. సో ఈ పరిణామాలన్నీ కూడా ఢిల్లీ వేదికగా చేస్తున్న దీక్ష, ఈ పరిణామాలన్నీ కూడా ఇటు రాష్ట్రంలో ఒక రకమైన వైబ్రేషన్ అయితే కలిగిస్తున్న పరిస్థితి. ఎక్కువగా ఈ అంశం వల్ల అటు టీడీపీకి ఇటు వైఎస్ఆర్సీపీకి ఇద్దరికీ కూడా కొంచెం నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. At the same time Congress మూడో ప్రత్యామ్నాయంగా రాష్ట్రంలో నిలవబోతుందనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.